Welcome to M S News. రెండోసారి ప్రేమించి పెళ్లి చేసుకున్న టాలీవుడ్ స్టార్ హీరోలు వీరే. Akkineni Naga Chaitanya. Tollywood star hero Naga Chaitanya మొదటి టాలీవుడ్ స్టార్ బ్యూటీ samantha ను ప్రేమించి పెద్దల అంగీకారంతో వివాహం చేసుకున్నాడు. కానీ వీరి మధ్య మనస్పర్ధలు రావడంతో వివాహం జరిగిన మూడు సంవత్సరాలకే వీరు విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత చైతు శోభితను ప్రేమించి రెండో వివాహం చేసుకున్నాడు. నెక్స్ట్ మన power star Pawan Kalyan. A P deputy C M power star Pawan Kalyan గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ హీరో మొదట రేణు దేశాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. తర్వాత వీరు మనస్పర్ధల కారణంగా విడిపోయారు. తర్వాత Pawan Kalyan రష్యన్ మోడల్ అన్నా లెజ్నోవాను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇకపోతే అక్కినేని నాగార్జున. అక్కినేని నాగార్జున మొదట దగ్గుపాటి లక్ష్మిని వివాహం చేసుకున్నాడు. కానీ వారి వివాహ బంధం ఎక్కువ కాలం కొనసాగలేకపోయింది. వీరు నాగ చైతన్యకు జన్మనిచ్చిన తర్వాత పలు కారణాలతో విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత నాగార్జున నటి అమలను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ప్రకాష్ రాజ్. నటి ప్రకాష్ రాజ్ ముందుగా లలిత కుమారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. తర్వాత వీరి మనస్పర్ధల కారణంగా విడిపోయి తర్వాత పోనీ వర్మను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వీరికి ఒక బాబు. నెక్స్ట్ మన manchu manoj. Tollywood hero Manchu Manoj తెలియని వారు ఉండరు. మోహన్ బాబు వారసుడిగా ఈయన ఇండస్ట్రీలో తన హవా కొనసాగిస్తున్నాడు. అయితే మనోజ్ మొదట ప్రణతి రెడ్డి అనే అమ్మాయిని వివాహం చేసుకొని కొన్ని రోజులకి విడాకులు తీసుకొని విడిపోయారు. తర్వాత ఈ హీరో భూమా మౌనికను ప్రేమించి రెండో పెళ్లి చేసుకున్నాడు. సో ఇదండి మన స్టార్ రెండో పెళ్లి విశేషాలు.